ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 38 అధ్యాయము 5వ వచనము. నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన యొక్క కన్నీటి ప్రార్థన దేవుడు వినే దేవుడే అంటున్నాడు, అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు. మనం కన్నీటితో దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నాడు. మన కన్నీరు తుడుస్తాడు, మనల్ని ఓదారుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, బలపరిచే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు మేలు చేస్తాడు, గొప్ప కార్యములు జరిగించే దేవుడే అంటున్నాడు. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. దుఃఖమును తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఆనందమును కలుగజేసే దేవుడే అంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. హిజ్కియా జీవితంలో తను కన్నీటితో మొరపెట్టినప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించి తనకు ఆయుష్ను పొడిగించాడు, ఆరోగ్యం ఇచ్చాడు. తనను దేవుడు స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా మనం కూడా దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించినప్పుడు మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యములు, అద్భుతాలు జరిగిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. కఠినమైన అన్నీ కూడా దేవుడు మనకు తొలగించి దేవుడు సులువుగా అన్నీ కూడా మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. మా యొక్క ప్రార్థనను వినే దేవుడో ప్రభా, ఆలకించే దేవుడో, అంగీకరించే దేవుడో ప్రభా, తండ్రి ఉత్తరం ఇచ్చే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అసలు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. కన్నీటితో ప్రభా అసలు మొరపెట్టాలి. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. అయా తన దుఃఖాన్ని తొలగించి సంతోషం అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా ఓదార్చే దేవుడో, ఆదరించే దేవుడో, ధైర్యపరచువాడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా మా కన్నీరు తుడిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. హిజ్కియాని సల మొరపెట్టినప్పుడు ప్రభా, హిజ్కియా యొక్క ప్రార్థన విని ప్రభా ఆయుష్ను పొడిగించిన దేవుడు, ఆరోగ్యం ఇచ్చిన దేవుడు నాయన. మేము కూడా సల తండ్రి కన్నీటితో మొరపెట్టినప్పుడు ప్రభా మా జీవితాల్లో కూడా ప్రభా నువ్వు మేలు చేసే దేవుడు. అయా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య అట్టి ప్రార్థన జీవితం దయచే ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం వాతిగా మన ప్రార్థన ఆలకిస్తాడు. రేపు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.